ఒక ప్లాన్ ప్రకారం మనం సేవ్ చేసి రూపాయి రూపాయి పోగేసి ఆ వేలు లక్షలు చేసుకొని మనం స్వయంగా సంపాదించి దాచిపెట్టిన డబ్బులతో కొంటే ఆ కిక్కే వేరబ్బా. సో నేను ఇట్లాంటివి మీకు ఒక మోటివేషన్గా ఉంటుందనే చూపెడుతున్నాను. నేను స్టార్టింగ్ ఎర్న్ చేసేటప్పుడు ఎడ్యుకేషన్ టైంలో దాచిపెట్టిన వాటిని కొన్నాటివి అనమాట. ఇట్లా 1.5 గ్రామ్, ఇదైతే 2 గ్రామ్స్ పైన పడ్డది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చే నెలలో ఉగాది వస్తుంది. అబ్బా ఉగాది వస్తే ఏదో సేవింగ్స్ స్కీమ్తో వచ్చేసిందని అయితే చెప్పొద్దు. మనము నెలల కాలాలు సేవింగ్స్ ఛాలెంజెస్ కానీ స్కీమ్స్ కానీ ఇట్లాంటివి ఏదన్నా ప్లాన్ చేసుకోవాలంటే మన మిడిల్ క్లాస్ ఎస్పెషల్లీ మన లేడీస్కి కొంచెం ఇబ్బంది. ఎందుకంటే ఏ నెలకి తగ్గట్టు ఆ నెల టార్గెట్లు ఉంటాయి, ఆల్రెడీ సేవింగ్స్ ఉంటాయి. సో మనం అందుకోసమని ఒక నెల, 2 నెలలు, 1.5 నెల, 30-40 రోజులు ఇట్లా అనుకోండి, ఈజీగా కొంచెం కష్టమైన చేసేస్తాం అనమాట. అలా సంవత్సరానికి ఒక 2-3 సార్లు స్మాల్ అంటే చిన్న చిన్న ఛాలెంజెస్ లాగా పెట్టుకున్నాము అనుకోండి, ఈజీగా ఆ టార్గెట్ అయితే మనం రీచ్ చేయగలుగుతాము. సో కొంచెం కష్టం అనిపించినా అసలు మేము ఏ మాత్రం సేవింగ్ ఛాలెంజెస్ తీసుకోలేదు, మాకు అసలు అట్లాంటి అలవాటే లేదు, అదేంది వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకుంటాం, లేదు ఏది కావాలంటే అది కొనుక్కుంటాము, అప్పో సప్పు చేసి ఏదంటే అది కొనేస్తాము అనేసి మన వాళ్ళు చాలామంది అంటుంటారు, అనుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళని ఒక పద్ధతిలో తీసుకుంటే మనం ఎలా ఉంటుంది, ఒక ప్లాన్ ప్రకారం మనం సేవ్ చేసి రూపాయి రూపాయి పోగేసి ఆ వేలు లక్షలు చేసుకొని మనం స్వయంగా సంపాదించి దాచిపెట్టిన డబ్బులతో కొంటే ఆ కిక్కే వేరబ్బా. సో నేను ఓన్ అయితే టార్గెట్ ఏం చెప్పను, ఒక్క నెలకి కొంచెం కష్టం అనిపించినా ఇది ఛాలెంజ్గా తీసుకున్నాము అంటే తక్కువలో తక్కువ ఒక 1.5 గ్రామ్ బంగారు అయితే ఈజీగా కొనుక్కోవచ్చండి. ఒక 1.5 గ్రామ్ బంగారంలో ఏమొస్తుంది అంటారు కదా, చాలా వస్తాయండి. అందులో నేను కొన్ని అయితే చూపెడతాను. ఇవి ఈ కమ్మల సెట్ 1.5 గ్రామే అనమాట. ఇట్లాంటివి మీకు ఒక మోటివేషన్గా ఉంటుందనే చూపెడుతున్నాను. నేను స్టార్టింగ్ ఎర్న్ చేసేటప్పుడు ఎడ్యుకేషన్ టైంలో దాచిపెట్టిన వాటిని కొన్నాటివి అనమాట. ఇట్లా 1.5 గ్రామ్, ఇదైతే 2 గ్రామ్స్ పైన పడ్డది. సో యాంటిక్ లక్ష్మీదేవులు అనమాట, దగ్గర చూపెడతా. సో ఇవంతా మన సేవింగ్స్, మనం రూపాయి రూపాయి పోగేసుకొని హుండీల్లో సేవింగ్ ఛాలెంజెస్ అలా చేసుకుంటాం కదా, అలా పడ్డటువంటి అలా కొన్నటువంటి ఐటమ్స్లో ఇవన్నమాట. సో ఇలా మీరు మోటివేషన్గా తీసుకోవాలి, నేను ఛాలెంజ్గా తీసుకొని ఒక మోటివేషన్గా నేను ఒక నెలలో టార్గెట్గా పెట్టుకుంటాను అనుకున్నారనుకోండి, ఒక చిన్న సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తాను. అందుకంటే ముందు మన సిస్టర్స్ కొంతమంది డౌట్లు అడిగారు అనమాట, మన సబ్స్క్రైబర్స్, వాటిని క్లియర్ చేసేస్తాను. ఒక సిస్టర్ అడిగారు, మనం గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవాలంటే జిఎస్టీ ఎంత పడుతుంది, వేస్టేజ్ ఎంత పోతుంది అని అయితే అడిగారు. మీకు 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలంటే ఖచ్చితంగా జిఎస్టీ ఉంటుందండి. అరౌండ్ ఒక 3% జిఎస్టీను, నెక్స్ట్ దాన్ని మేకింగ్కి వచ్చేసి 2% వేస్తారనమాట. ఓవరాల్గా 5 to 6%. 24 carats 1 gram కాదు, 2 గ్రామ్స్ కాదు, 5 గ్రామ్స్ కాదు, 10 గ్రామ్స్ కాదు, ఎంత వెయిట్ ఉన్నా కూడా దాని తగ్గట్టు 24 గ్రామ్స్లో అయితే తీసుకుంటారు. 22 క్యారెట్స్లో కూడా మోస్ట్ ప్రాబబ్లీ ఒక్క 1 గ్రామ్కి తరుగు, జిఎస్టీ అంతా కలిపి 50 to 80 rupees అయితే వెళ్తుందనమాట. సో నేను ఇది క్లియర్గా కనుక్కొని నాకు తెలిసిన షోరూంలో కనుక అయితే నేను రెగ్యులర్గా కొంటా ఉంటాను కాబట్టి వాళ్ళు వచ్చి మ్యాక్సిమం నాకైతే తరుగు కూలి అవంతా ఏమేయరండి, క్యారెట్ని పట్టించి తీసుకుంటా ఉంటాను. మినిమం 20 to 30 rupees add చేస్తారనమాట, గోల్డ్ ప్రైస్లో కలిపేసి తీసుకుంటాను. మనం రెగ్యులర్గా పోము, పెద్ద పెద్ద షోరూమ్స్కి పోవాలా, వాళ్ళ టార్గెటింగ్ ఎలా ఉంటుంది, ఆడ జిఎస్టీ ఎంత పడుతుంది అంటే ఖచ్చితంగా ఒక్క గ్రామ్కి 100 రూపీస్ అయితే పడుతుందండి. ఒక గ్రామ్కి 100 రూపీస్ లాస్ అని అయితే మీరు ఫీల్ అవ్వచ్చు. మనము అప్పటికప్పుడే మార్చే పనైనా, ఇన్ కేస్ ఒక్క సంవత్సరం లోపలే మనం బంగారు ఆర్నమెంట్గా మార్చుకునే పని అయితే కాయిన్స్కి అయితే వెళ్ళకండి. మీరు ఇన్ కేస్ ఒక 5 to 8 years మేము సేవ్ చేసుకుంటాము, ఇన్ ఫ్యూచర్లో మేము జ్యువెలరీ చేయించుకోవాలనుకోండాము, ఇన్ ఫ్యూచర్లో మా భవిష్యత్ అవసరాలకు కావాలనుకోండాము అంటే ఒక గ్రామ్కి 100 రూపాయలు అనేది పెద్ద లాస్ కింద రాదనమాట. నేను ఓల్డెన్ వీడియో ఒకటైతే చేస్తున్నాను, చూడకపోతే దాని అయితే ఒక లుక్ వేసేసండి, మీ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటాను. ఇంకొక సిస్టర్ అడిగారనమాట, ప్రజెంట్ నా దగ్గర 2 lakhs cash ఉంది, సో ఈ క్యాష్ని నేను గోల్డ్గా ఇప్పుడు వెళ్ళి తీసేసుకుంటే లాభమా, లేదా దాన్ని అట్టే స్టోర్ చేసి పెట్టి, అంటే అట్లే డిపాజిట్ చేసి పెట్టి ఒక సంవత్సరం తర్వాత కొంటే లాభమా అనేసి. మీరు ఎలా కొన్నా మీకు లాభమేనండి. అది ఎలా అంటే, మీ దగ్గర ఈరోజు క్యాష్ ఉంది, ఈరోజు కాస్ట్ 5800 మధ్యలో ఉందన్నమాట గోల్డ్ ప్రైజు. 916 తీసుకోవాలనుకున్నారనుకోండి, గోల్డ్ ప్రైస్కి మీరు కొనేటువంటి ఐటమ్ని బట్టించి మీకు ఏ జ్యువెలరీ కావాలా, టెంపుల్ జ్యువెలరీ కావాలన్నా, ప్లెయిన్ జ్యువెలరీ కావాలా, చైన్ కావాలా, బ్యాంగిల్స్ కావాలా, ఆ యొక్క ఐటమ్ని పట్టించి 916 అయినా దాని యొక్క తరుగు డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మీరు తరుగు కూలీ తప్పించుకోవాలా అనుకున్నారు అనుకోండి, స్కీమ్ లెక్క కన్వర్ట్ చేసుకొని కట్టుకోండి. అది ఎలా అంటే మీ 2 lakhs మీ అకౌంట్లో పెట్టుకొని ఎవ్రీ మంత్ 1 ఇయరే మనకు ఉంటుంది కాబట్టి 2 lakhsకి ఎవ్రీ మంత్ 20,000 లెక్కన మీరు డిపాజిట్ చేసుకుంటారండి. ఈ డిపాజిట్ కానీ ఎలా అంటే మనం ఏ రోజుకి ఆ రోజు వేస్తా ఉంటే మనకు అకౌంట్లో మనం గోల్డ్గా కన్వర్ట్ అయిపడుతుంది అనమాట. అదొక మెథడ్ ఉంది. అంటే ఒక షోరూంలో ఒక్కొక్క మెథడ్ ఉంది. ఒక దగ్గర ఏమంటే ఓన్లీ క్యాషే కట్టించుకుంటారు. Last end of the year మనకి ఎంత గోల్డ్ ప్రైస్ ఉందో దాన్ని పట్టించి గోల్డ్ ప్రైస్కే మనకి ఇస్తారు. తరుగు కూలి కంప్లీట్గా ఉండవు అనమాట. కొన్ని దగ్గర 50% తరుగు కూలి తోసేస్తారు. ఇంకొక దగ్గర వచ్చి సింగిల్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. పాత బంగారు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఒక్కసారిగా డబ్బులు కట్టేసి 1 ఇయర్ తర్వాత మనం ఐటెం తీసుకుంటే ఒక జిఎస్టీ గోల్డ్ ప్రైస్ మాత్రమే పే చేసి వితౌట్ తరుగు కూలీతో మనం ఐటమ్ అయితే తీసుకోవచ్చు. మీ వెసులుబాటు అంటే నాకు ఇప్పుడు బంగారంతో పని లేదు, నాకు ఆ డబ్బులతో ఇప్పుడు ఏం అవసరం లేదు అనుకున్నారనుకోండి, ఈ మెథడ్లో దేన్నైనా ఫాలో అవ్వచ్చు. లేదు నాకు ఇప్పుడు గోల్డ్ అవసరము, నేను వేసుకోవాలి, లేదా ఫంక్షన్కి వెళ్ళాలి, లేదా నాకే ఫంక్షన్స్ ఉంది అనుకున్నారనుకోండి, మీరు ఒకసారిగా వెళ్ళి కొనుక్కునేయండి. బెటర్ ఏంటంటే కన్వర్ట్ చేసుకోవడం వల్ల మీకు తరుగు కూలీ లాస్ అనేది తగ్గుద్ది అనమాట. గోల్డ్ కనీసం ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ అయినా లేదా 1 గ్రామ్, మీరు దాదాపు 2 lakhs అంటున్నారు కాబట్టి 1 or 3 grams, 1 to 3 grams మధ్యలో మీరు ఇట్లా సేవింగ్ స్కీమ్లో సేవ్ చేయడం వల్ల అయితే మీకు మిగులుతుందండి. ఇంకొక క్యాలిక్యులేషన్గా కావాలంటే మాత్రం ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇవాళ మన టాపిక్ వచ్చి మనం 1 month saving ఛాలెంజ్లో తీసుకున్నాం అనమాట. డైలీ తక్కువలో తక్కువ కొంచెం కష్టమైన రోజుకు ఒక 300 రూపాయలు పక్కన పెట్టండి. డైలీ సంపాదించే వాళ్ళు రోజుకు ఒక 600-700 సంపాదించండి, 500 సంపాదించండి, లేదా 2-3 వేలు సంపాదించండి, ఎంతైనా సంపాదించండి. రోజుకొక 300 పక్కన పెట్టుకుంటా వచ్చారు అనుకోండి. రోజు సంపాదన రాదు మాకు, వారం వారం వస్తుంది సంపాదన అంటే 2000 నుంచి 2100 రూపాయలు వారం వారం పక్కన పెట్టండి. ఇంకా నెల వచ్చే వాళ్ళకి నేనైతే చెప్పక్కర్లేదు, ఎందుకంటే మనం ఒక్క నెలే టార్గెట్ తీసుకున్నాం కాబట్టి 1 మంత్కి మనం ఓవరాల్గా 10,000 నుంచి 10,500 మధ్యలో మనమైతే సేవ్ చేస్తాము. ఎగ్జాక్ట్గా ఇవాళ నుంచి, అంటే ఇవాళ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి ఇవాళ నుంచి మన ఉగాది ముందు రోజు వరకు 34 డేస్ కౌంట్ అయితే వచ్చిందండి. మీరు 34 డేస్ అయితే చేయక్కర్లే, ఒక నెలకు చేసుకుంటే చాలు. ఓవరాల్గా 5 వారాలు ఉంది, 5 రెండ్లు వేసుకున్న 10,000 వచ్చేస్తుంది అనమాట. డైలీ ఒక 300 వేసుకున్నా కూడా మనకైతే 10,000 చిల్లర అయితే వస్తుంది డబ్బులు. సో ఇలా పోగేసుకున్న డబ్బులతో మనకి ఈరోజు గోల్డ్ ప్రైస్ 5,800 ఉందండి. ఆల్మోస్ట్ ఆల్ 1.5 గ్రామ్ గోల్డ్ విత్ తరుగు కూలీతో కూడా కొనుక్కొచ్చుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు మోటివేషన్గా ఉంటుందని కమ్మలు చూపించా. చిన్న కమ్మలు సెట్లేనా, చిన్న డాలర్స్ ఏనా, చిన్న కాసులేనా. నేను ఒక హాఫ్ గ్రామ్లో కూడా 2 కాసులు తీసుకొచ్చినానండి. లాస్ట్ వీడియో ఏదన్నా ఉంటే, అంటే నా గురు పుష్యమికి నేను కొన్నటువంటి జ్యువెలరీ అనేది కాసులు, గొట్టాలు ఇట్లాంటివి కూడా కొన్ని పెట్టుకున్నాను అనమాట. సో మనం మామూలుగా పుస్తెల తాళ్ళు వేసుకునేదానికి కాసులు చూస్తూ ఉంటాం, గొట్టాలు చూస్తుంటాం, గుండ్లు చూస్తూ ఉంటాము. సో మనం ఫెస్టివల్కి ఒక అంటే మనం ఒక టార్గెట్గా పెట్టుకొని, ఎక్కువ రోజులైతే మేము టార్గెట్గా పెట్టుకోలేము, ఎక్కువ రోజులు ఇలా సేవ్ చేయాలంటే మాకు చాలా కష్టం అనుకునే వాళ్ళు, ఈజీగా సేవింగ్స్ అయిపోవాలా, చాలా తొందరగా అయిపోవాలా, నెలంటే తిరిగి చూసే కొంది అయిపోద్ది, సేవింగ్ చేసేస్తాము, మళ్ళీ మామూలుగా ఖర్చు పెట్టేసుకుంటాం, మళ్ళీ ఒక 2 మంత్స్ ఖర్చు పెట్టి మళ్ళీ ఇంకొక నెల సేవ్ చేస్తాము అనుకునేవాళ్ళు, లేదు మేము గురు పుష్యమికి లాస్ట్ మంత్ సేవ్ చేసాము, ఈ మంత్ మాకు ఎలాంటి సేవింగ్ టార్గెట్స్ లేవు, మేము సేవ్ చేయట్లేదు అనుకునేవాళ్ళు, ఇప్పటి నుంచి స్టిల్ ఇవాళ నుంచి స్టార్ట్ చేసినా కూడా 1.5 గ్రామ్ బంగారు అయితే ఈజీగా సేవ్ చేయొచ్చండి. అది క్యాలిక్యులేషన్ కావాలని నేను యాడ్ చేసి చూపెట్టేస్తాను. మన వాళ్ళ క్యాలిక్యులేషన్ కన్నా మనం చెప్పేది మంచిగానే అర్థం చేసుకుంటున్నారు, ఇంకా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. మన సబ్స్క్రైబర్స్ మంచిగా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. మోస్ట్ ప్రాబబ్లీ నేను క్లారిఫికేషన్ ఇవ్వడానికి చూస్తాను. నిన్న సబ్స్క్రైబర్ అడిగినటువంటి డౌట్ని వీడియోగా చేసి పెట్టానన్నమాట.
సో మనకి ఇవాళ అడిగిన సిస్టర్ అడిగింది వచ్చి ఎస్ఐపి కానీ అడిగారనమాట. ఏ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే ఏంటి అని. మనం ఏదైనా ఇప్పుడు నేను గోల్డ్ని కానీ నెల నెల కట్టమన్నాను కదా, is nothing but systematic investment plan అండి. మనం మ్యూచువల్ ఫండ్స్లో మోస్ట్ ప్రాబబ్లీ వాడుతూ ఉంటాం అనమాట. మ్యూచువల్ ఫండ్స్ సింగిల్ ఒకేసారి కొనడం వేరు, మనం ఒకసారిగా కొనలేని మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎఫెక్టివ్గా ఉండేటువంటి స్కీమేనండి ఎస్ఐపి అనేది. ఆర్డి కానీ, రికరింగ్ డిపాజిట్ కానీ, మ్యూచువల్ ఫండ్స్లో సిప్పులు చేయడం కానీ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అండి. అంటే సిప్ చేయడం అంటే ఈ రోజు ఈ నెలలో మన 1000 రూపాయలు మనం పలానా అకౌంట్కి ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ కడదాం అనుకున్నారు అనుకోండి, దీన్ని 1 ఇయర్కా, 2 ఇయర్స్కా, 5 ఇయర్స్కా మనమైతే ఆటో కట్ అనేసి మన అకౌంట్కి క్రెడిట్ పెట్టుకుంటాం అనమాట. మనకి శాలరీ 1వ తేదీ పడింది అనుకోండి, ఒక 2 డేస్ తర్వాత ఆటో కట్ మన అకౌంట్ నుంచి ఆ మ్యూచువల్ ఫండ్ కట్ అయ్యేటట్టుగా నెల నెల 1000 రూపాయలు కట్టేట్టుగా మనం పెట్టుకుంటాము చూడండి. ఆ ఆటో కట్ ఆప్షనే నెల నెల ఒక 1000 రూపాయలు దాంట్లో కట్ అవ్వడాన్ని లేదా ఆ యొక్క మ్యూచువల్ ఫండ్స్లోకి క్రెడిట్ చేసుకోవడాన్ని మనం సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటామండి. మోస్ట్ ప్రాబబ్లీ ఈ వర్డ్ని వచ్చి మ్యూచువల్ ఫండ్స్లోనే వాడతారనమాట. నేను ఒక్కొక్కట్లో ఎస్ఐపి ద్వారానే 5 స్కీమ్స్ అంటే 5 రకాల మ్యూచువల్ ఫండ్స్లో సేవ్ చేశాను. అది అమౌంట్ 1 ఇయర్కి నేను సేవ్ చేసి ఆఫ్టర్ మ్యారేజ్ నేను అమౌంట్గా మార్చుకున్నాను. కొంత అంటే ప్రొలాంగ్ పీరియడ్ సేవ్ చేసిన, ప్రొలాంగ్ పీరియడ్ తర్వాత మనం సేవ్ చేసిన అమౌంట్ని తీసుకున్న మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. అరౌండ్ 12 to 13% పక్కాగా మనకైతే ఇన్కమ్ సోర్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో మన సబ్స్క్రైబర్స్ అన్ని అడిగినటువంటి అన్ని డౌట్లు క్లారిఫై చేసేసాను అనుకుంటున్నాను. ఇంకా మన ఉగాది సేవింగ్ ప్లాన్ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకొంచెం మీకు ఏదైనా డౌట్ ఉంటే చిన్న నోట్ రూపంలో చూపెట్టేసి వీడియోని అయితే ఎండ్ చేస్తానండి. ప్లీజ్ నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో పుష్ అవుతుంది అనమాట. ఎంత మంచిగా కామెంట్స్ వచ్చినా కూడా ఈ వీడియో ఎందుకో పుష్ అవ్వట్లేదు. ప్లీజ్ దయచేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా సజెస్ట్ చేయడానికి అయితే చూడండి. అంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది, కనీసం షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను కూడా మంచిగా గ్రో అవ్వాలంటే మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అబ్బా. సో ఇంకా ఆ క్యాలిక్యులేషన్ చూసేసి వీడియోని ఎండ్ చేద్దాం. ఓకే అండి.
మనం 1 మంత్ సేవింగ్ ఛాలెంజ్గా ఉగాదికి 34 రోజులు ఉందండి. 34 రోజులు కనుక మనం సేవ్ చేసాము అంటే దాదాపు 1.5 గ్రాము గోల్డ్, తక్కువలో తక్కువ 20 గ్రాములు సిల్వర్ అయితే సేవ్ చేయొచ్చు. దాని డీటెయిల్స్ అంతా చెప్తాను. ఇవాళ గోల్డ్ ప్రైస్ వచ్చి 5,850 అండి మా ఊర్లో. సిల్వర్ వచ్చి 78 రూపీస్గా ఉంది. సో మనం 1 మంత్కి సేవింగ్ ఛాలెంజ్ టార్గెట్గా పెట్టుకున్నాము, డైలీ 300 రూపీస్ సేవ్ చేద్దాము అని. డైలీ 300 అనుకోండి, 34 డేస్ కనుక అయితే మనం కౌంట్ చేస్తే 10,200 అవుతుంది. అదే 5 వారాలు కనుక కౌంట్ చేసాము అంటే 2,100 లెక్కన 5 వారాలకి మనకి 10,500 రూపాయలు అవుతుంది. ఒక నెలకి మనము 10,500 సేవ్ చేసాము అనుకోండి, ఈజీగా మన టార్గెట్ గోల్డ్ ఎంత? 1.5 గ్రామ్ అనమాట. ఎప్పుడైతే 1.5 గ్రామ్ గోల్డ్ కొంటామో మనకి ఆల్మోస్ట్ ఆల్ 5850 ఉంది కదా ఇవాళ. సో దీనికి ఒకవేళ తరుగు, కూలీ, జిఎస్టీ కలుపుకున్నా కూడా 150 రూపీస్ సరిపోద్ది. సో మన 6000 రూపీస్ ఒక గ్రామ్ అనుకోండి, హాఫ్ గ్రామ్ 3000 అనమాట. 9000కి 1.5 గ్రామ్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది మనకి. సో మనం ఇక్కడ సేవ్ చేసినది ఇవాళ నుంచి సేవ్ చేస్తే 34 డేస్ కనుక సేవ్ చేస్తే 10,500 లేదా 10,200 అవుతుంది. సో మనం ఇలా కనుక ప్లాన్ చేసుకున్నాము అంటే మనకు అరౌండ్ ఒక 1500 రూపీస్ అయితే మిగులుతుంది. ఈ 1500 రూపీస్తో ఈజీగా ఒక 20 గ్రామ్స్ సిల్వర్ అయితే సేవ్ చేయొచ్చు. కాకపోతే దీంట్లో తరుగు కూలి నేను ఏమి యాడ్ చేయలేదు. తరుగు కూలి పడ్డాదంటే తక్కువలో తక్కువ ఒక 15 గ్రామ్స్ సిల్వర్ కాయిన్స్ సేవ్ చేసి పెట్టుకున్నాము అంటే మనము ఈజీగా దాన్ని మనీగా కన్వర్ట్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన ఈ మెథడ్ ఫాలో అవ్వడం కష్టం అనిపించినా కూడా మీరు నేను 300 చెప్పాను కదా, 150 సేవ్ చేయండి లేదా 100 సేవ్ చేయండి. ఏదో ఒక మెథడ్లో మనం సేవ్ చేసి కనీసము 1.5 గ్రామ్ కాకపోయినా 1 గ్రామ్ కాకపోయినా హాఫ్ గ్రామ్ అయినా కనీసం కాల్ గ్రామ్ అయినా గోల్డ్ కొనడానికి అయితే ట్రై చేద్దాం. మన టార్గెట్ ఏంది, మన అచీవ్మెంట్ ఏంది, మన మిడిల్ క్లాస్ వాళ్ళ కల ఏంటి, మనం బంగారాన్ని పోగేసుకోవాలా, బోల్డ్ అంత బంగారాన్ని సేవ్ చేయాలి మన బిడ్డల భవిష్యత్తు. మన టార్గెట్ కనీసం ఒక నెలకి హాఫ్ గ్రాము, 1 గ్రాము, 1.5 గ్రాము ఎంతో కొంత గోల్డ్ కొన్నాము, గోల్డ్ అయితే సేవ్ చేసాము. మనం ఎప్పుడైతే గోల్డ్ సేవ్ చేయటం మొదలు పెడతామో ఆటోమేటిక్గా మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. సొసైటీలో జ్యువెలరీ వేసుకుంటే ఒక వాల్యూ, లేకపోతే ఇంకొక వాల్యూ ఇస్తున్నారండి. సొసైటీని పక్కన పెట్టేస్తే మనకు కనుక బంగారం కొని పెట్టుకున్నాము అంటే మనకు ఒక ఆర్థిక భరోసా ఉన్నట్టు, ఒక ఆస్తి పెరిగినట్టే. సో మనం మిడిల్ క్లాస్ వాళ్ళము ఏ అంతస్తులు, ఇళ్ళు, బంగ్లాలు, స్థలాలు కొనడం కష్టం, కానీ బంగారం కొనడం మాత్రం చాలా ఈజీ అండి. ఒక 700 రూపాయలు ఉన్నా కూడా ఒక 100 మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోవచ్చు, డిజిటల్గాను కొనుక్కోవచ్చు. మన టార్గెట్ ఏంది, బంగారం కొంచెం కొంచెం పోగేసిన, రూపాయి రూపాయి పోగేసిన వేలు లక్షలు చేసేటువంటి ఒక ఆస్తిగా ఏర్పరిచేటువంటి మన యొక్క నేస్తం వచ్చి బంగారం అంటాను నేను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే
సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి అబ్బా. Okay, bye, see you.